Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే పడుతున్నట్టుగా మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏపీలో వర్షంతో పాటుగా చల్లటి గాలులు, చలులు చలి అయితే ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఏ జిల్లాలో మనకు ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈశాన్య ఋతుపవనాల వల్ల ఏపీకి ఈరోజు మనకు వర్షం, హెవీ రైన్స్ అనేది ఉండబోతున్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇక్కడ మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. సో అక్కడ కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక మనకు ఏపీలో ముఖ్యంగా ఏ జిల్లాల్లో ఎఫెక్ట్ ఉండబోతుందంటే కోస్తాంధ్ర, యానం, రాయలసీమలోని ఐదు రోజుల పాటు ఉరుములతో మెరుపులతో కూడినటువంటి మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి తెలిపింది. ఏపీలో కొన్ని ప్రాంతాల్లో గంటకు పద్నాలుగు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి వెల్లడించింది. ఈశాన్య ఋతుపవనాల వల్ల ముఖ్యంగా మనకు తిరుపతి జిల్లా, ప్రకాశం జిల్లా, నే నెల్లూరు జిల్లా, కడప జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఎన్టీఆర్, శ్రీకాకుళము, విజయనగరము, వైజాగు, కాకినాడ, ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి, అనంతపురం మో జిల్లాల్లో మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఇక్కడైతే వెల్లడించారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో మనకు ఈ రాత్రి నుండి ఐదు రోజుల పాటు ఈ ఎఫెక్ట్ అనేది ఉండనే ఉండబోతుంది. అయితే జా జాగ్రత్తగా ఉందండి ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి. అలాగే మనకు ఎవరైతే చేపలు వేటకు వెళ్తారో సో జాగ్రత్తగా ఉండండి. అలాగే గాలి కూడా ఉంటుంది కాబట్టి చల్లటి గాలులు ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. Thanks for watching this video. All the best.